మొదటి కృత్య దేవత, నవకృత్యంలో మొదటి కృత్య దేవత, మొదటి కృత్య దేవత సూర్యకృత్య ప్రత్యంగరీ దేవత. సూర్యకృత్య ప్రత్యంగరీ దేవత అంటే సూర్యుడు, కృత్య దేవత ప్రత్యంగర. మన తల్లి ప్రత్యంగరాదేవి మాతకి సూర్య ఆరాధనతో ఉన్నటువంటి పూజా విధానాన్ని నిర్వహించాలి అని అంటే సూర్యుడికి ప్రత్యంగరాకి మధ్యలో ఒక దేవత కృత్య దేవత ఉంటుంది. ఆ కృత్య దేవతని ఆరాధన చేస్తేనే ఇటు మనము అమ్మని ఆరాధించుకోవడానికి అవకాశం ఉంటుంది, అటు సూర్య భగవానుణ్ణి ఆరాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు అనుసంధానంగా జరిగేటటువంటి మూడు పూజా విధానాలు ఉంటాయి. మనకి ఏదైతే సూర్యకృత్య ప్రత్యంగరి ఆరాధన ఎందుకు మనం ఎక్కువగా నిర్వహించాల్సిన పరిస్థితి వస్తుంది అని అంటే, ఎక్కువగా తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురి అయ్యి ఎన్నో చోట్ల తిరిగి ఇక హాస్పిటల్లో బిల్లులు కట్టడం మన వల్ల కాదు, కానీ ఈ ఆరోగ్య సమస్య తొలగిపోవాలి అన్నప్పుడు కావాల్సినటువంటి విధానములు, చేయాల్సినటువంటి పద్ధతిలో, వదలాల్సినటువంటి ప్రయోగ విధానములో నిర్వహించాల్సినటువంటి పూజా ప్రత్యంగరి ఆరాధన గనక మనము నిర్వహించగలిగితే దాన్ని 24 గంటల్లో పరిష్కార మార్గానికి తీసుకొని వెళ్ళవచ్చు. కానీ ఆయా ద్రవ్యాలని సమకూర్చుకోవడమే తలకు మించిన భారముగా అవుతుంది. ఆ సమయాలు ఆ ద్రవ్యాలన్నీ కూడా పూర్తిగా సేకరించుకున్న తర్వాత ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విధమైనటువంటి సాధన ప్రక్రియ ఉంటుంది. సాధన ప్రక్రియ చేసినటువంటి ఆ ద్రవ్యాలన్నీ కూడా ఒక దగ్గర పవిత్రమైనటువంటి ఆచార్య పద్ధతితో, అంటే మడి అనేటటువంటి విధానముతో వాటిని పవిత్రమైన స్థానానికి అలా ఉంచి ఒకటే దీపాన్ని పెట్టి ఆ దీపములో చక్కగా గోధుమ పిండి నూనె పోసి దీపాన్ని వెలిగించి ఆ దీపానికి కృత్యదేవత ఆరాధన చేయాలి. కృత్యదేవత ఆరాధన చేస్తే ఆ చేసిన తర్వాత ప్రత్యంగరి ఆరాధన చేయాలి. ప్రత్యంగరాదేవి ఆరాధన అయిపోయిన తర్వాత సూర్య ఆరాధన చేయాలి. ఈ ప్రాసెస్ చేయాలి అని అంటే సూర్యుడికి సంబంధించినటువంటి రథాన్ని మనము ముగ్గుగా వేసుకోవాలి. అంటే ఒక ఆసనంలాగా వేయాలి. దానికి 7 గుర్రాలని పెట్టుకోవాలి. 7 గుర్రాలకు విశేషమైనటువంటి 7 కలిశాలు స్థాపన చేయాలి.
7 కలశాలు స్థాపన చేసిన తర్వాత మధ్యలో సూర్య స్థానం అనేటటువంటి సూర్యుడిగా భావించే స్థానం దగ్గర మనం ఒక దీపాన్ని పెట్టాలి. ఆ దీపం పైన 7 యొక్క జ్యోతులు వెలుగుతూ ఉండాలి. ఒక జ్యోతి మాత్రమే వెనకాలకి తిరిగి ఉండాలి. అంటే అమ్మను చూస్తూ ఉండాలి. అమ్మ విగ్రహం పెట్టిన వైపు ఆ జ్యోతి చూస్తూ ఉండాలి. మిగిలిన 7 జ్యోతులు ముందు గుర్రాల యొక్క రూపాలను చూస్తూ ఉండాలి. అటువంటి దీపానికి సూర్యకృత్యాదేవత ఆరాధన చేస్తే విశేషమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. ఆరోగ్యము ఎటువంటిదైనా కావచ్చు. కృత్యదేవత అలా సూర్యకృత్యతో బయటికి వెళ్ళి ఏ వ్యక్తికైతే అనారోగ్యం నుంచి ఇబ్బంది పడుతున్నా, ఏ వ్యక్తికైతే ఎటువంటి గాలి ధూళితో బాధపడుతున్నా, ఏ వ్యక్తి అయితే తినకుండా ఇబ్బంది పడుతూ ఉండి నీరసంగా ఉన్నా అలాంటి వ్యక్తుల దగ్గరికి చేరుతుంది కృత్యదేవత. ఆ చేరడానికి మనం ఒక పాస్వర్డ్ అనేటటువంటిది పెడతాం. ఏంటి అది అని అంటే, ఇదిగో ఫలానా శేషాచార్యులు, ఇతనికి సంబంధించినటువంటి ఆరోగ్య సమస్య, ఇతని యొక్క విధానము ఇలా జరిగింది, అంటే ఇతనికి ప్రాబ్లం ఈ విధంగా అయింది, ఇతను ఇబ్బంది పడినటువంటి రోజు ఇది, ఆ రోజు యొక్క తిథి, నక్షత్రము, వారము ఈ విధంగా ఉన్నాయి, ఈ విధమైనటువంటి ప్రభావం ఎందుకు కలిగిందో తెలియదు, కానీ హాస్పిటల్లకు పోతే ఎటువంటి రిపోర్ట్స్లో నార్మల్గా ఉంది, కానీ ఇతనికి ఎందుకు ఈ విధంగా అవుతుంది, దాని యొక్క పూర్తి ఎఫెక్ట్, ఆ దోషం ఏదైతే ఉందో అది పరిపూర్ణంగా బయటికి తొలగిపోవడానికి, నీవు అందులోకి ప్రవేశించడానికి నేను చేసినటువంటి పూజ ఇది. కాబట్టి తల్లి సూర్యకృత్యాదేవత ఎల్లమ్మ, వెళ్ళి ఒక్కసారి నువ్వు ఆ శరీరంలో ప్రవేశించు. ప్రవేశించి అతనిలో ఉన్నటువంటి ఆ యొక్క ఇబ్బంది ఏదైతే ఉందో దాన్ని పారదోలు అని చెప్పి సూర్యకృత్యకు నమస్కరించుకుంటే విశేషమైనటువంటి ఆరోగ్య సమస్య నుంచి బయటికి పడతాడు. బయటికి పడాలి అని అంటే నిర్వహించేటటువంటి కార్యక్రమం, ఆ కార్యక్రమానికి అనుసరించే పద్ధతి చాలా విశేషంగా ఉంటుంది. అది నిర్వహించుకునేగలిగేటటువంటి వారికి నిర్వహించబడుతూ ఉంటుంది. హడావుడిగా ఏదో నార్మల్ పద్ధతి విధానంలో చేసుకొని అయిపోయి ఇంకెప్పుడవుతుంది, ఇంకెప్పుడవుతుంది, ఇంకా కాలేదా ఏంటండి అని అడిగేటటువంటి విధానము చాలా చోట్ల చాలామంది అయ్యగారులని చాలామంది చేసుకున్నటువంటి వారు అడుగుతూ ఉన్నారు. ఒక పూజ అంటే మనం ఆ దేవత దగ్గర నాకు ఈ విధమైనటువంటి పరిస్థితి ఉంది, ఎందుకు వచ్చిందో తెలియదు కాబట్టి దీన్ని పరిష్కరించడానికి ప్రార్థన పూర్వకంగా ఆయా విధమైనటువంటి పద్ధతికి ఉన్నటువంటి మంత్రములతో ఆ ద్రవ్యాలనన్నీ పెట్టి చేసేటటువంటి విధానం చేస్తున్నారు కాబట్టి వాటి యొక్క ఫలితం నువ్వు ఎప్పుడు అందిస్తావో అప్పుడు అందియమ్మా అంటే బాగుంటుంది. అంతేకాని వెంటనే అయిపోవాలి అనేటటువంటి విధానము అనేది ఆశ ఉంటుంది కాబట్టి అది పర్వాలేదు. కానీ ఆశకు మించి కూడా ఉండేటటువంటి వారు ఉన్నారు. తర్వాత ఎన్నో కార్యక్రమాలు నిర్వహించినాం మేము, ఎన్నో చోట్ల కార్యక్రమాలు నిర్వహించాం, అందరూ సుఖంగా ఆనందంగా ఉన్నారు. కొన్ని ప్రాంతాల్లో స్థలాల యొక్క శక్తి అనేటటువంటిది, అంటే ఏ స్థలంలో మేమైతే నిర్వహించినామో ఆ స్థలం యొక్క శక్తి సరైనటువంటి విధానము లేక కృత్య దేవతల ఆరాధనలు కొన్ని ప్రదేశాల్లో నిర్వహించలేదు. ఆ నిర్వహించలేనటువంటి వారిని అందరినీ కూడా పిలిచి మరలా మేము అనుకూలంగా ఉండేటటువంటి కృత్యదేవత యొక్క స్థానం ఏదైతే ఉంటుందో ఆ స్థానం దగ్గర నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇకపై అందరికీ కూడా కృత్యదేవతల యొక్క విధి విధానాల్ని తెలియచేస్తాను. అందరూ కూడా తెలుసుకొని ప్రత్యంగిరి ఆరాధనలో విశేషంగా పాల్గొనండి, అమ్మ అనుగ్రహతని పొందండి. శ్రీమాత్రే నమః.